లక్షల కోట్ల జీవరాశుల్లో కేవలం మనిషికి మాత్రమే గాడ్, రిలీజియన్తో కూడిన బ్రతుకులు. అసలు ఆ గుళ్ళో ఏముంది? మతాల్లోని ఆంతర్యం ఏంటి? వేల సంవత్సరాల నుంచి కొన్ని కులాలని, మహిళల్ని గుళ్ళోకి రానీయకుండా దూరం పెడుతున్నారు. అయినా వాళ్ళంతా గుళ్ళోకి వెళ్ళాలని ప్రయత్నిస్తున్నారు. ఎందుకంటే మనిషి ఒక సైకలాజికల్ పేషెంట్. పుట్టుక చావు మధ్యలో ఉండే biggest complex thing how to be alive, బ్రతకడం ఎలా? మనిషి పంచేంద్రియాల ద్వారా బ్రెయిన్కి ఇన్పుట్ ఇస్తే బ్రెయిన్ మనిషిలోని హార్మోన్స్, DNA డాటాను ట్రిగ్గర్ చేయగా అవి ఎమోషన్స్గా, థాట్స్గా కన్వర్ట్ అవుతాయి. దాన్నే మనం మైండ్, మనసు, ఆత్మ అంటున్నాం. మైండ్ మనిషిని కంట్రోల్ చేయడం మొదలు పెడితే మనిషి సైకలాజికల్ పేషెంట్ అవుతాడు. కాబట్టి మనిషి ఎప్పుడూ మైండ్ని డీల్ చేస్తూ ఉండాలి. వరల్డ్లో జరిగే ప్రతి ఇన్నోవేషన్ మనిషి మైండ్తో డీల్ చేసినప్పుడు పుట్టినవే.